ఇక్కడ మనకి ఈ కాలనీలో ఉన్నవి 100, 105 ఓట్లు ఇక్కడ కాలనీలో ఉన్నది. అక్కడ పుల్లయ్య గారు, శ్యామల గారి ఇంటి దగ్గర ఉన్నవి 31 ఓట్లు. మొత్తం అని 131, బయట ఓట్లు కలిసినవి 10, 140 ఓట్లు ఇక్కడ మనకున్న ఎస్టీ నాయకపోడుకు సంబంధించి. కానీ సత్తుపల్లిలో ఏం ప్రచారం చేస్తున్నారు? నాయకపోడు ఇక్కడ 350 మంది ఓటర్లు ఉన్నారు, వీళ్ళంతా గుండు కొత్తగా అమ్ముడు పోయారని ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే దాడులు ఉన్నాయేమో 140 ఓట్లు, 350 మంది అమ్ముడు పోయారు. ఎవరు అమ్ముడు పోయారు? కులం పేరు చెప్పే నాయకుడు అమ్ముడు పోయింది. ఒక్క మీ కులంలోనే కాదు, కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ అన్ని కులాల్లో నాయకులు కొంటున్నారు. ప్రజలకు మంచి చేయడం మానేసి ముందు పోస్తున్నారు. ప్రజలకు మంచి చెప్పడం మానేసి డబ్బులు ఇచ్చి నాయకులను లోపరుచుకుంటున్నారు. ఇది సరైనది కాదని మీ అందరికీ తెలియజేస్తూ, ఇది ఒక మంచి అవకాశం. ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వ అభ్యర్థిని గెలిపించుకుంటే ఒక 3-4 సంవత్సరాల పాటు మన ప్రాంతం అంతా కూడా మంచిగా అభివృద్ధి అవుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, నా శ్రీమతి తరఫున మిమ్మల్ని అందరినీ కూడా ఓట్లు వేయమని అభ్యర్థిస్తున్నాం. ఇప్పుడే రాగమయి గారు, విజయబాబు గారు చెప్పారు, ఈ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కరించే బాధ్యత మాది. చదువుకున్న విద్యావంతులం. ఇక్కడ కొద్ది మంది మాత్రమే మన వాళ్ళు ఉన్నారు, నాయకపోడుకు సంబంధించినటువంటి వాళ్ళు. మిగిలిన ప్రాంతం అంతా విద్యావంతుల ప్రాంతం. విద్యావంతుల ప్రాంతం మన ప్రాంతం కూడా సమానంగా అభివృద్ధి కావాలి కాబట్టి చదువుకున్న మాకు ఓటేయమని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగనే ఇక్కడి వాళ్ళం, ఈ వార్డు మనది, ఈ వార్డులో మనం స్థానికులం. మీరు ఎప్పుడు వచ్చినా మా ఇల్లు ఇక్కడే ఉంది, మా బడి ఇక్కడే ఉంది. అట్లనే విజయబాబు గారు ఇందాక మేము మాట్లాడినప్పుడు కూడా తెలియజేశాం, మన వాళ్ళలో ఏ కార్యక్రమం జరిగినా అది మంచి, అంటే పెళ్లి శుభకార్యం, చెడు కార్యం, చావులు, ఏం జరిగినా మేము గెలిచిన 5 సంవత్సరాల పాటు ప్రతి ఇంటికి 12,116 మీ ఇంటికి ఇస్తానని పెద్దలందరూ సాక్షిగా మీకు తెలియజేస్తున్నారు. అంటే మీ కష్టం వస్తే మీ ఇంటిలో అన్నలాగా మీ ముందున్నానని, మీ కష్టం వస్తే మీ ఇంటిలో ఆడబిడ్డలాగా నా భార్య ఉందని ఇంతమంది పెద్దల సమక్షంలో చెప్తున్నారు. ఈ రోజు ఇచ్చే 100, 200, 500, 1000 కాదు ముఖ్యం. రేపు రాబోయే కాలంలో ప్రభుత్వ పథకాలు అందాలి, రేపు రాబోయే కాలంలో ప్రజలకు మంచి జరగాలి. అదే లక్ష్యంతో దయానంద్ గారు, విజయబాబు గారి సహకారంతో ఇక్కడ ఎన్నికలకు దిగాం. రాగమయి గారి వాళ్ళ ఎంత కష్టమైనా మన వాడలకి నడిచి వచ్చారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, విజయబాబు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మిగిలిన కార్యక్రమంలో ముందు విజయబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రాధమ్మ.